సో ఇక్కడ మనం టేప్ని ప్లేస్ చేసుకొని మనం అపెక్స్ పాయింట్ అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, దీనికి స్ట్రైట్గా ఇలా ప్లేస్ చేసుకొని నైన్ పాయింట్ ఫైవ్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్. ఇప్పుడు అపెక్స్ పాయింట్ నుంచి ఇక్కడ కిందకి ఎంత డౌన్ చేస్తున్నానంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే డౌన్ చేస్తున్నాను. టూ పాయింట్ సెవెన్ ఫైవ్ మనకి ఇది టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎందుకు డౌన్ చేస్తున్నానంటే మనకి మామూలుగా అపెక్స్ పాయింట్ ఉంటుంది కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇలా అయితే ఉంటుంది కదా, ఇక్కడ అపెక్స్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ డిస్టెన్సే మనం ఇది ఇక్కడ మార్క్ చేస్తాం. మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడే అపెక్స్ పాయింట్ నుంచి మనం ఒక కిందకి తీసుకున్నామంటే అది మెజర్మెంట్ మనకి తెలుస్తుంది ఎంత కావాలి అనేది. సో ఆ డౌనే అండి ఇక్కడ మనం మార్క్ చేసింది ఇది అంటున్నాను. ఇలా అపెక్స్ పాయింట్ ఉంది కదా, ఫస్ట్ ఇక్కడ ఇలా ఒక స్ట్రైట్ లైన్, ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేద్దాం. చూడండి, ఇలా డౌన్ చేసిన తర్వాత ఇప్పుడు మనము షేప్ బెల్ట్ మామూలుగా టూ ఇంచ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు మీ ఇష్టంని బట్టి డౌన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ షేప్ బెల్ట్కి అంటే దీంట్లోనే షేప్ బెల్ట్ వచ్చేస్తుంది, కానీ షేప్ బెల్ట్ అనేది కంపల్సరీ కావాలి కాబట్టి మీ ఇష్టం అండి. టూ ఇంచ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు మీకు షేప్ బెల్ట్ పెద్దగా కావాలనుకున్నప్పుడు టూ పాయింట్ ఫైవ్ తీసుకోండి, మీడియం కావాలనుకున్నప్పుడు రెండు పావు తీసుకోండి, కొంచెం చిన్నదిగా కావాలనుకున్న వాళ్ళు టూ ఇంచ్ అయితే తీసుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే రెండు పావుకు ఒక మార్క్ చేసుకుంటాను. మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేద్దాం. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మామూలుగా మనము నార్మల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా మనం ఇక్కడ షేప్ బెల్ట్కి ఇక్కడ క్రాస్ తీసుకుంటాం కదా. చూడండి, ఇక్కడ కూడా నేను one inch one and half inch అయితే క్రాస్ చేసేసుకున్నాను. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను క్రాస్ చేసేసాను. ఇప్పుడు ఇలా అయితే మార్క్ చేసేసుకోను. ఒక మెజర్మెంట్ చెప్పేటప్పుడు చెప్పాను కదా, చెస్ట్ మెజర్మెంట్. చెస్ట్ మెజర్మెంట్ ఇక్కడే అండి మనం యూస్ చేసేది. చెస్ట్ మెజర్మెంట్ ఇక్కడ వచ్చేసి మనకి ఎంత ఉందంటే థర్టీ ఫైవ్ ఇంచ్ ఉంది కాబట్టి థర్టీ ఫైవ్లో పదో భాగం మనం మార్క్ చేయాల్సి ఉంటుంది, అంటే త్రీ పాయింట్ ఫైవ్. మనం ఇక్కడ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇది త్రీ పాయింట్ ఫైవ్. చూడండి, ఇక్కడ నుంచి కూడా త్రీ పాయింట్ ఫైవ్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేయండి. ఖచ్చితంగా డౌన్లో మనకి మనకి చెస్ట్ మార్కింగ్ వచ్చిన తర్వాత మనం సైజుని బట్టి ఇది మనం సైడ్ తీసేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను వన్ ఇంచ్ అయితే మైనస్ చేస్తాను. అంటే ఫస్ట్ ఇక్కడ మనం ఒక లైన్స్ అయితే కలిపేద్దాం. చూడండి చూడండి ఇలా మనం లైన్స్ కలిపేసేసాం కదా. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ నుంచి దీనికి ప్యారలల్గా ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇది వచ్చేసి నేను టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ అయితే పెడుతున్నాను. టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేస్తాను. సేమ్ ఇక్కడ ఇంకొంచెం డిస్టెన్స్లో టూ పాయింట్ ఎయిట్ దగ్గరికి ఒక మార్క్ చేసాను. చూడండి, ఇలా మార్క్ చేసేసాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యారలల్ లైన్ అయితే డ్రా చేసేద్దాం. చూడండి, ఇక్కడ మనం ప్యారలల్ లైన్ డ్రా చేసేసాం కదా. ఫస్ట్ దీని మెజర్మెంట్ మనం కొలుచుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి కొలుచుకుందాం. మనకి ఎంత ఉందండి, ఒక పాయింట్ తక్కువ మూడు ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఈ లైన్కి మనం ఒక పాయింట్ తక్కువ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మనం ఒక పాయింట్ మార్క్ చేయాల్సి ఉంటుంది. చూడండి, నాకు ఇక్కడికైతే వచ్చింది కాబట్టి ఇక్కడికి ఒక పాయింట్ మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేయండి.
డీటెయిల్డ్ వీడియో కోసం ప్లే బటన్ పై క్లిక్ చేసి ఫుల్ వీడియోని వాచ్ చేయండి. చాలా డీటెయిల్డ్ అండ్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో అయితే చెప్పాము. వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to MahiTej Sewings Telugu official YouTube channel.